Delhi మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ అయి తీహార్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్పై న్యాయస్థానం నేడు తీర్పు వెల్లడించనుంది. పది రోజుల పాటు ఈడీ ఆమెను కోర్టు అనుమతితో కస్టడీకి తీసుకుని విచారించింది. గత నెల ఇరవై ఆరున తీహార్ జైలుకు తరలించింది. తన కుమారుడికి పరీక్షలున్నాయని మధ్యంతర బెయిల్ ఇవ్వాలని కోరుతూ కవిత కోర్టును ఆశ్రయించారు. ఈ నెల నాలుగున కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్పై విచారణ జరిగింది. వాదనలను విన్న న్యాయమూర్తి కావేరి బవేజా తీర్పును నేటికి వాయిదా వేశారు. సాధారణ బెయిల్ పిటిషన్పై మాత్రం ఈ నెల ఇరవైన వాదనలు వింటామని స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో కవితకు మధ్యంతర బెయిల్ వస్తుందా లేదా అనే ఉత్కంఠ సర్వత్రా నెలకొంది. మరోవైపు కవిత జ్యుడిషియల్ కస్టడీ సైతం రేపటితో ముగియనుంది. ఒకవేళ బెయిల్ దొరకకపోతే మంగళవారం కవితను మళ్లీ ఢిల్లీ రౌజ్ అవెన్యూ కోర్టు ముందు హాజరుపరుస్తారు. మధ్యంతర బెయిల్ పిటిషన్ తిరస్కరణకు గురైతే సాధారణ బెయిల్ పిటిషన్ విచారణ ఇరవైన జరగనుండడంతో కవిత జ్యుడిషియల్ రిమాండ్ను పొడిగించే అవకాశాలున్నాయని న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
Delhi మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ అయి తీహార్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్పై న్యాయస్థానం నేడు తీర్పు వెల్లడించనుంది. పది రోజుల పాటు ఈడీ ఆమెను కోర్టు అనుమతితో కస్టడీకి తీసుకుని విచారించింది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. ఎస్ రామకృష్ణ, చెప్పండి.
ఈడీ కస్టడీ తర్వాత ఆమెను రోజు రోజవెల్లి కోర్టు జ్యుడిషియల్ రిమాండ్ పంపించడం జరిగింది. జ్యుడిషియల్ రిమాండ్ లో దాదాపుగా ఈ నెల తొమ్మిదవ తేదీ వరకు తేదీ వరకు ఆమె జ్యుడిషియల్ రిమాండ్ లో ఉంటారు. అయితే ఈ లోపు తన కుమారుడికి పరీక్షలు ఉన్నాయి కాబట్టి తనకు మధ్యంతర బెయిల్ ఇవ్వాలంటూ ఆమె ఆ బెయిల్ పిటిషన్ అప్లై చేశారు రోజవెల్లి కోర్టులో. మరి ఇటువైపు కవిత వాదనలు అలాగే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ వాదనలు కూడా ఆ కోర్టు వింది. విన్న తర్వాత కోర్టు కోర్టుని కన్విన్స్ చేయడంలో కవిత లాయర్లు కొంత ఫెయిల్ అవడంతో ఇక ఆ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ స్ట్రాంగ్ గా వాదన వినిపించింది. కవితకు బెయిల్ ఇస్తే చాలా ఇబ్బందులు వస్తాయి, ఆమె ఈ కేసును ప్రభావితం చేస్తారు, సాక్ష్యంను ప్రభావితం చేసే అవకాశం ఉంది, కేసు కీలక దశలో ఉన్న నేపథ్యంలో బెయిల్ ఇస్తే కేసు పక్కదోవ పడుతుందని చెప్పేసి కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చెప్పారు, కోర్టుకు చెప్పడం జరిగింది. అలాగే కవిత విచారణలో ఎక్కడ కూడా తమకు సహకరించలేదని, కుటుంబ ఆస్తుల వివరాలు కానీ ఆ వ్యాపారస్తులకు సంబంధించిన వివరాలు కానీ వెల్లడించలేదని చెప్పారు. అలాగే ఫోన్స్ కూడా ఐదు ఫోన్స్ ఫార్మేట్ చేసి ఇచ్చారు, చాలా అంశాన్ని దాచిపెట్టారని చెప్పేసి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చాలా స్ట్రాంగ్ గా వాదించింది. ఈ నేపథ్యంలో కవిత బెయిల్ అంశంపై కోర్టు కూడా ఏమి తెలుసుకోలేక తీర్పుని రిజర్వ్ చేసి పెట్టింది. ఈ రోజు మధ్యాహ్నం ఈ అంశానికి సంబంధించి రోజు కోర్టు జడ్జి కావేరి బవేజా దీనికి సంబంధించి తీర్పు ఇవ్వనున్నారు.
Yes right Ramakrishna, thank you.